నమస్తే, welcome to Today News.
Tirupati జిల్లా డక్కిలి మండలం రెవెన్యూ అధికారుల ఆధ్వర్యంలో జాతీయ 16వ ఓటు దినం సందర్భంగా అంబేద్కర్ గురుకులం బాలికల పాఠశాల విద్యార్థులతో రెవెన్యూ కార్యాలయం వద్ద నుండి డక్కిలి కమ్మపల్లి రోడ్డు వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం రెవెన్యూ కార్యాలయం వద్ద ఇద్దరు పెద్దవారిని సన్మానించారు. పెద్దవారు ఓటు విషయంలో వాళ్లకు ఉన్న అనుభవాలు, జ్ఞాపకాలు గురించి అందరికీ తెలియజేశారు. ఈ సందర్భంగా MRO Srinivasulu, deputy MRO Prasanna మాట్లాడుతూ, ఓటు హక్కు మనందరికీ ఒక వజ్రాయుధం లాంటిది. దీనిని ఓటు హక్కు ఉన్న వారందరూ ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్, వీఆర్ఓలు, వీఆర్ఏలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
కూడా ఓటు అమ్మరాదు, కొనరాదు. ఓటు అనేది పౌరుడి హక్కు. ఓటు లేని మనిషి రక్షణ లేని మనిషి. ఓటు వేసే అవకాశాన్ని కోల్పోవద్దు. నా ఓటే నా భవిష్యత్తు. ఓటు హక్కు రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు.
పెంచలే, ఎన్నిసార్లు వేసుంటావు ఓటా?
ఓటా?
ఆ.
పుట్టినరోజు చేసుకున్నాను.
తెలుసు నిన్న మీరు చాలా సార్లు ఓటేసి ఉంటారు, ఎప్పటి నుంచో వేస్తుంటారు కదా, మీకు చాలా వయసు ఉంది, ఎప్పటి నుంచో ఓటేసి ఉంటారు. మీ అనుభవాన్ని మాతో పంచుకోండి.
ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తులందరికీ ఓటు హక్కు నమోదు చేసుకొని మనం ఓటుని ఇంతకుముందు మనకు స్లోగన్ ఇచ్చినట్టుగా ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో ప్రలోభ పెట్టి ఓటుకి ఇంత ఇస్తాము అనేదాన్ని పక్కన పెట్టేసి మనం నిజాయితీగా ఓటేసి మన హక్కులను మనం సాధించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు.
మీరు చెప్పండి, మీ గురించి.
నేనా? 45, 42.
42 మాటలు వేసావు.
అదే మాకు వయసు వచ్చినాక, ఓటు వచ్చినాక 42 సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా జరిగింది.
అంటే నువ్వు అప్పుడు చేత్తో మామూలు కాగితం వేసేటప్పటి నుంచి ఇప్పుడు మిషన్ నొక్కేదాకా అన్నీ వేసావు, అంతేనా?
మిషన్ అప్పుడు ఏమంటే బ్యాలెట్ గుద్దేసేసి ఇప్పుడు దాకా.
అప్పుడు బ్యాలెట్లో వేసేవాళ్ళు.
భారతదేశ పౌరులమైన మేము
భారతదేశ పౌరులైన మేము ప్రజాస్వామ్యంపై
ప్రజాస్వామ్యంపై విశ్వంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వచ్ఛయుత, నిష్పాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. 5 ఏళ్ల ఓటు 100 ఏళ్ల భవిష్యత్తు. ఓటు హక్కే కాదు, మన బాధ్యత కూడా. ఓటు అమ్మరాదు, కొనరాదు. ఓటు హక్కును వినియోగిద్దాం, మన ఉనికి తెలియజేద్దాం.